Welcome to JanaTimes, మా గళం ప్రజాపక్షం. డాక్టర్ వి హజరత్ కుమార్ గారు.
ఎన్నో వేల మందికి కంటి చూపు ప్రసాదించి రోగులకు అత్యాధునిక వైద్యాన్ని అందిస్తున్నారు. నిరుపేదలకు ప్రతిరోజు ఉదయం వైద్య సేవలు ఉచితంగా అందించబడును. వెంటనే సంప్రదించండి విజేత కంటి వైద్యశాల, కెనరా బ్యాంక్ పక్కన, బాబు ఐస్ క్రీం ఎదురు వీధి, బృందావనం, నెల్లూరు.
Welcome to Jana Times.
ఏడు ఎకరాల ఇలా మనకు అలవాటే కదా. నీ సంగతి బయటికి వెళ్ళాక చూసుకుందాం మనం. ఏరా అలిగే ఏడు ఎకరాల ఇలా మనకు అలవాటే కదా. నీ సంగతి బయటికి వెళ్ళాక చూసుకుందాం మనం. ఏరా అలిగే ఏడు ఎకరాల ఇలా మనకు అలవాటే కదా. నీ సంగతి బయటికి వెళ్ళాక చూసుకుందాం మనం. ఏరా అలిగే.
ఇది మాట్లాడింది ఎవరో ఒక వ్యక్తి కాదు, సామాన్యమైన వ్యక్తి కాదు, నటకిరీటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ అని చెప్పి నిన్న ఎస్వి కృష్ణారెడ్డి గారి ఫంక్షన్లో, బర్త్డే ఫంక్షన్లో రాజేంద్ర ప్రసాద్ ఆలీపై చేసిన అనుచిత వ్యాఖ్యలు రాష్ట్ర వ్యాప్తంగా సంచలనాన్ని సృష్టించాయి. అంటే నిండు సభలో ఆలీని పట్టుకొని చెప్పలేని భాషలో ఇప్పుడు మీరు విన్నారు కదా, లం కొడక అని పిలవడం, అదేవిధంగా సినీ నటి రోజాను కూడా దాన్ని హీరోయిన్గా చేసింది నేనే కదా అని చెప్పి చెప్పడం, ఇదే క్రమంలో కొద్ది మంది పైన అనుచిత వ్యాఖ్యలు చేయడం, రాజేంద్ర ప్రసాద్కి ఎంతో అనుభవం ఉన్న వ్యక్తి, సినీ రంగంలోనే ఒక గుర్తింపు ఉన్న వ్యక్తి, నటకిరీటి బిరుదులు సంపాదించుకున్న వ్యక్తి, అనాలోచితమైన వ్యాఖ్యలు, ఇటువంటి నీచమైన పదజాలాలు ఒక సభలో, నిండు సభలో ఎస్వి కృష్ణారెడ్డి పుట్టినరోజు అందరూ ప్రముఖ సినీ నటులందరి ముందు ప్రస్తావించడంతో ఆలీ అభిమానులు చాలా వరకు ఆత్మక్షోభకు గురయ్యారు. సోషల్ మీడియాలో నీచ స్థాయిగా పోస్టింగులు రాజేంద్ర ప్రసాద్ గురించి పెడుతున్నారు. ఇటీవల రాజేంద్ర ప్రసాద్కి నోటి దూల విపరీతంగా ఎక్కువైంది. అదే కాకుండా రాబిన్ హుడ్ పిక్చర్లో కూడా ఒక ఒక స్టారు క్రికెటర్ని పట్టుకొని అనాలోచితంగా మాట్లాడి మళ్ళీ క్షమాపణ చెప్పిన విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇంత ఇంత అనుభవం ఉన్న వ్యక్తి ఈ విధంగా ఇంత అవహేళనగా నిండు సభలో పట్టుకొని ఆలీని విమర్శించడం అనేది చాలా వరకు దారుణం అని చెప్పి సినీ ప్రముఖులు కూడా సినీ సినీ ప్రముఖులు కూడా భావిస్తూ ఉన్నారు. దీనిపైన వెంటనే రాజేంద్ర ప్రసాద్ ఆలీకి కానీ క్షమాపణ చెప్పని పక్షంలో అతని ఉన్నత విలువలకు అతనికే చెడగొట్టుకున్నట్టు అవుతుందని చెప్పి కూడా కొద్దిమంది సినీ ప్రముఖులు భావిస్తూ ఉన్నారు. అంతేకాకుండా ఆలీ కుటుంబం అయితేనేమి వారికి కొన్ని కుటుంబాలు ఉంటాయి, వారిని పట్టుకొని లం కొడక అని సంబోధించడం ఎంతవరకు సమంజసం? దీనిపైన వెంటనే రాజేంద్ర ప్రసాద్ బహిరంగంగా క్షమాపణ చెప్పాలి. అతనికి ఈ నడిమించిన తిట్టడం తర్వాత క్షమాపణ చెప్పడం అలవాటైపోయింది. కొద్ది నోటి దూల తగ్గించుకుంటే, అంటే వయసు పైబడింది, ఇటీవల అతని కుమార్తె కూడా చనిపోయింది కాబట్టి ఏమన్నా మెంటల్గా డిస్టర్బ్ అయ్యాడా అనే ఉద్దేశం కూడా కొద్దిమంది ప్రముఖుల్లో ఏర్పడింది. ఏ విషయం అనేది వెంటనే రాజేంద్ర ప్రసాద్ గారు ఆలీబాయి క్షమాపణ చెప్పి తెలిపితే చాలా వరకు బాగుంటుందని చెప్పి సినీ ప్రముఖులు భావిస్తూ ఉన్నారు.